Hi అండి, welcome back to our channel. నేను భవానీ. ఈ వీడియో వచ్చేసి స్వాములకి భవానీలకి భిక్ష అయితే పెట్టుకున్నామండి ధనత్రయోదశి రోజున. ఆ వీడియో అనమాట. ఎక్కువ వీడియో క్లిప్స్ లేవు, కొన్ని కొన్ని ఉన్నవి, అవి యాడ్ చేస్తాను, చూసేయండి. ఇక్కడైతే వంట మనుషుల్ని వంట చేయడానికి పురమాయించారండి. ఇంట్లో వాళ్ళని చేయాలంటే కష్టమని. ఇంకా కూరగాయ ముక్కలు అవన్నీ కోసి వంట మనిషికి అందివ్వటానికి ఇంటి పక్కన పిన్ని వాళ్ళు, అక్క వాళ్ళు, ఆడపడుచు అందరూ వచ్చారు. ఇంక ఇది మార్నింగ్ అత్తయ్య వాళ్ళు అల్పాహారం పెట్టుకున్నారు. ఇంకిద్దరం ఒక దగ్గరే కాబట్టి ఒక వంట మనిషితో సరిపోయింది. ఈ అప్పుడు తీసిన వీడియో క్లిప్స్ అండి. ఇంకా స్వాములకి అల్పాహారం పెట్టి అత్తయ్య వాళ్ళు తాంబూలం ఇచ్చి పంపించిన తర్వాత ఇంకా స్వాములకి పెట్టే భిక్ష ప్రిపరేషన్స్ అయితే జరిగాయండి. ఇంకా మా తోటికోడలు, ఆడపడుచు వీళ్ళందరూ వంట మనిషికి కావాల్సినవి అందిస్తున్నారు. ఇంకా నేను లోపల ఇల్లు తడిముక్క పెట్టుకోవటం, అలానే ఇంట్లో అన్నీ సర్దుకోవటం అవన్నీ జరుగుతున్నాయి. ఇంకా అమ్మ అయితే హెల్త్ బాగాలేదని భిక్ష పెట్టే రోజునే వచ్చింది. అసలు అయితే ముందు రోజు రావాల్సింది. ఇంకా మరదలు వీళ్ళు వచ్చారనమాట. మరదలు అలానే పిన్ని తాంబూలాలు అవి సర్ది ఒక పక్కన పెట్టారు. ఇంకా గిన్నెలన్నీ తోమటానికి శాంతాని అయితే పురమాయించానండి. శాంత అయితే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఆ గిన్నెలన్నీ తోమి ఎక్కడివి అక్కడ పెట్టేసి వెళ్ళింది. నాకైతే చాలా పని తగ్గింది అనిపించింది. ఇక్కడైతే మా వారు స్వాములకి వేరేగా, అలానే సివిల్ వాళ్ళకి వేరేగా రైస్ అయితే తీస్తున్నారు. ఇంకా మా ఆడపడుచు తోటికోడలు అయితే సివిల్ వాళ్ళకి వేరేగా, స్వాములకి వేరేగా అన్ని ఐటమ్స్ తీసి పెట్టారనమాట. ఎందుకంటే అలా సెపరేట్గా తీయటం, స్వాములు కొంచెం లేటుగా వస్తారు. ఇది మాది పల్లెటూరు కాబట్టి సివిల్ వాళ్ళు కొంచెం త్వరగా వస్తారు కాబట్టి ముందుగా అన్నీ తీసి సెపరేట్గా పెడతారనమాట. ఇంకా సివిల్ వాళ్ళు భోజనాలు అయితే చేశారు. ఇంకా తర్వాత స్వాములు అయితే వచ్చారండి. ఇంకా స్వాములు అలానే భవానీలు కూడా వచ్చారు. స్వాములు కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చిన తర్వాత భవానీలకి కాళ్ళకి పసుపు పూసి పారాణి పెట్టి నమస్కారం అయితే చేసుకున్నామండి. ఇంకా ఆ తర్వాత మా మరదలను కూడా భవానీకి కాళ్ళకి పసుపు పూసి పారాణి అయితే పెట్టమన్నాను. తను కొత్త అనమాట, ఎలా చేయాలో తెలియదు. పక్కన అత్తయ్య ఉండి చెప్తున్నారనమాట. ఇంకా అవన్నీ అలా జరిగిన తర్వాత స్వాములకి అయితే భిక్ష పెట్టాము. ఇంకా ఆ వీడియో క్లిప్స్ అన్నీ తీయడానికి అసలు ఖాళీ లేదండి నాకు, హడావుడి అయిపోయిందనమాట. ఇంకా స్వాములు భిక్ష చేసి తాంబూలం తీసుకున్న తర్వాత చుట్టాలు కూడా కొంతమంది ఉంటే వాళ్ళకు కూడా భోజనాలు అవి పెట్టిన తర్వాత ఇంకా లాస్ట్లో నేను, అత్తయ్య, మా వారు, అక్క, ఆడపడుచు వీళ్ళందరం ఉన్నాము. ఇంకా మేమందరం కూర్చుని భోజనం చేస్తుంటే మా చిన్నోడు సాంబార్ వేస్తానని నా పక్కన కూర్చున్నాడు. మా మరిది వాళ్ళేమో నేను వీడియోస్ అవి తీస్తాను చూసి ఇప్పుడు మీ మమ్మీని తీయండిరా అని చెప్పి మా పిల్లలతో అంటుంటే వాళ్ళు వీడియో తీస్తుంటే నేను నవ్వుతున్నానండి. ఓకే అండి, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయరా.